Hello viewers, welcome back to Lavanya randoms. ఇవాళ మనం వచ్చేసాము హౌస్ ఆఫ్ సహస్రాక్ అండి. ఇది మల్కాజ్గిరిలో లొకేట్ అయింది. వీళ్ళ దగ్గర ఆల్ ఇన్ వన్ దొరికేస్తాయి. కిడ్స్కి కానీ పెద్దవాళ్ళకి Fabrics, కస్టమైజేషన్స్, రెడీమేడ్ కుర్తీస్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో వీళ్ళది ఓన్ బొటీక్. మీరు క్లియర్గా చూడండి, నచ్చింది వాట్సాప్ ద్వారా లేదా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు.
హాయ్ అండి, welcome to House of Sahasra. And ఈరోజు అయితే మనము క్లియరెన్స్ సేల్లో మొత్తం అన్ని స్టాక్ చూపిస్తున్నాము. అండ్ ఇవి పండగలకు కూడా చాలా యూజ్ అవుతాయి మనకి, ఎందుకంటే ఇప్పుడు ట్రెడిషనల్ వేర్ చూస్తాము అండ్ టాప్స్, Fabrics అన్నీ ఉంటాయి. సో ఇవన్నీ క్లియరెన్స్ సేల్ కాబట్టి మీకు తక్కువ బడ్జెట్లో వస్తాయి. యాక్చువల్గా మేము చాలా తక్కువ బడ్జెట్కే సేల్ చేస్తాము. అండ్ అందులో ఇంకోటి క్లియరెన్స్ సేల్ కాబట్టి మీకు చాలా తక్కువ కాస్ట్లోనే అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఎవరికైనా నచ్చితే కంపల్సరీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మాకు అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాము. సిక్స్ టు సెవెన్ డేస్లో ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాక మీకు డెలివరీ అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబులే, ఆన్లైన్ అని ఏం టెన్షన్ పడకండి, హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఏం ఎంక్వైరీస్ ఉన్నా మేము నంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి మీరు పింగ్ చేయండి. ఒకవేళ కాల్స్ లిఫ్ట్ చేయకపోయినా కంపల్సరీ పింగ్ చేయండి.
ఓకే.
సో ఇదైతే మనకి టాప్ అండి. టాప్ మొత్తము ఆల్ ఓవర్గా డిజైన్ అయితే మనకి ఇది ఎంబ్రాయిడింగ్ డిజైన్ వచ్చేస్తుంది ఇలాగా.
హ్మ్.
సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ కూడా, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఓకే.
అండ్ మనకి లోపల వచ్చేసి లైనింగ్ వస్తుంది. డౌన్ పార్ట్లో కూడా లైనింగ్ ఇచ్చేస్తాడు. డా మనకి వేసుకుంటే మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ ఇది కాస్ట్ వచ్చేసి సిక్స్ ఎయిటీ రూపీస్ పడుతుంది, చాలా రీజనబుల్. అండ్ ఇవి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు మనకి ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్, Free shipping ఉంటుంది.
అడ్జస్ట్ చేసుకోవచ్చు. Okay.
సో ఇది six eighty.
Okay.
So washable, మీరు ఎంత వాష్ చేసినా పాడు కాదు. అండ్ ఇది వచ్చేసి మనకి క్లాత్ అనేది కొంచెం ఇలా వస్తుంది
పాప్కార్న్ మెటీరియల్ మెటీరియల్ వచ్చేస్తుందండి.
అండ్ హ్యాండ్స్ ఇలా వస్తాయి. ఇది Cost వచ్చేసి మనకి five fifty free shipping.
Okay. Nice. Complete western వస్తుంది సింగిల్ ఫ్రాక్ స్టైల్లో.
బాగుంది, బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి same pattern but colour change అవుతుంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంది మనకి. ఇది కూడా కాస్ట్ వచ్చేసి five fifty free shipping.
Okay.
And next ఇది కూడా అంతే సేమ్ మెటీరియల్లో వస్తుంది. అండ్ దీనికైతే ఎంబ్రాయిడింగ్ వచ్చేస్తుంది.
చిన్న వర్క్ ఇచ్చారు సింపుల్గా.
ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇది కూడా
ఓకే. ఇవన్నీ ఆఫీస్ వేర్కి, వెకేషన్స్ బాగుంటాయండి మీకు.
బాగుంటాయి. అండ్ వాషబుల్, మీరు ఎంత వాష్ చేసినా సేమ్ అలాగే ఉంటాయి, కలర్ షేడ్ అలా ఏమి ఉండదు, వాడచ్చు.
రఫ్ అండ్ టఫ్ వాడేయచ్చు.
అండ్ ఇవి వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి. ఆల్ ఓవర్గా డిజైన్ అయితే చూడండి ఇలా వచ్చేస్తుంది. మీరు వాష్ చేసినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు, ఎంబ్రాయిడింగ్ తోని డిజైన్ వచ్చేసింది. అండ్ మనకి హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి, బటర్ఫ్లై స్లీవ్స్ వచ్చేస్తాయి.
బటర్ఫ్లై స్లీవ్స్ ఇచ్చేసారు.
అండ్ క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే దీనికి మనకి లైనింగ్ కూడా కింద వరకు డౌన్ వరకు లో.
ఫుల్ లెంత్ వస్తుంది మనకి,
సో మీరు ఇది నీస్ వరకు వచ్చేస్తుంది కాబట్టి బాటమ్ వేసుకున్నా వేసుకోకపోయినా కూడా బాగు బా అలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ప్రాబ్లం ఉండదు.
లేదంటే బాటమ్ వేసుకోవాలంటే వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఫ్రిల్స్ మోడల్లో వచ్చింది, Peach colour, light peach colour ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్గా దీనికి కూడా నెక్ పార్ట్కి డిజైన్ వచ్చేసి హ్యాండ్స్కి ఇలా డిజైన్ ఇచ్చి అండ్ వెనకాల అడ్జస్ట్మెంట్స్కి ఇలా ఉంది.
హ్యాండ్స్కి ఇచ్చారు. ఓకే.
ఇది six fifty free shipping. Next ఇందాక చూపించిన దాంట్లోనే సేమ్ ఇది కూడా మనకి ఇలా బెల్ హ్యాండ్స్ లాగా వచ్చేస్తుంది, బటర్ఫ్లై హ్యాండ్స్ లాగా వస్తుంది ఇలాగా.
నైస్.
బాగుంది చాలా. అండ్ క్వాలిటీ కూడా ఫ్యాబ్రిక్ది చాలా బాగుంటుంది, లోపల లైనింగ్ క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఓకే.
సో జార్జెట్ చాలా స్మూత్గా ఉంది క్వాలిటీ అయితే. నెక్స్ట్ Next ఇంకొకటి వచ్చేసి ఇది మనకి purple colour, light purple colour, lavender colour అంటాం కదా, సేమ్ లావెండర్ కలర్ కి మనకి మొత్తం ఇలాగ వర్క్ వచ్చేసింది.
Yeah!
ఈ వర్క్ కి మనం కాస్ట్ పెట్టొచ్చు అంత, ఎందుకంటే ఆ మగ్గం వర్క్ స్టైల్లో ఉంటది.
Yes. మగ్గం వర్క్ స్టైల్లో ఉంది మనకి.
సో మనకి బయట అయితే ఇవి కాస్ట్లీగానే ఉంటాయి, బట్ మనం ఇది ఆన్లైన్ కాబట్టి తక్కువ కాస్ట్ అండ్ మనం సహస్ర కలెక్షన్స్ లో కొంచెం తక్కువ కాస్ట్కే సేల్ చేస్తాము రీజనబుల్ ప్రైజెస్ లో. అండ్ ఇక్కడ అయితే ఫ్రిల్స్ ఇచ్చేసినాడు మొత్తము మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్. ఇప్పుడు చూపించినవన్నీ కూడా మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ లోనే అన్ని ప్రొవైడ్ చేస్తాము సైజెస్.
ఓకే.
అండ్ దీనికి కూడా చూడండి లైనింగ్స్ అయితే అన్నిటికీ ఇన్నర్ లైనింగ్స్ మంచి క్వాలిటీ వస్తాయి.
మంచి క్రేప్ లైనింగ్ ఇచ్చారండి, విత్ ఓవర్ లాక్స్ ఇచ్చేసారు నీట్ గా.
క్రేప్ లైనింగ్ ఇచ్చేస్తాడు. అండ్ ఇక్కడ మా ఇక్కడ ఫ్రిల్స్ వచ్చేసి మంచి వెస్ట్రన్ వేర్ లో ఉంటాయి ఇవి. సో మీకు మంచి కంఫర్టబుల్ గా ఉంటది, క్వాలిటీ కూడా బాగుంటది.
Okay.
అండ్ హ్యాండ్స్ ఇలా వచ్చేసినాయి. ఇది వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఫ్రీ షిప్పింగ్, ఏవైనా కూడా ఈ వీడియోలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
Nice.
Next ఇది వచ్చేసి మనకి వైన్ కలర్ లో వస్తుంది, డార్క్ వైన్ కలర్. ఇది కాస్ట్, ఇది అంతా మనకి వర్క్ వచ్చింది, జర్దోజీ వర్క్ వస్తుంది with mirrors, real mirrors and work కూడా హ్యాండ్ వర్క్ ఉంటుంది.
With mirrors వస్తున్నాయి మనకి.
ఆల్ ఓవర్ గా డిజైన్ అయితే బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. దీనికి సేమ్ ఇన్నర్ లైనింగ్ అనేది ఫుల్ లెంత్ వచ్చేస్తుంది.
ఫుల్ లెంత్ వస్తుంది మనకి.
సో మంచిగా ఉంటుంది. Six fifty free shipping.
So బడ్జెట్లో మనకి అన్ని కస్టమైజ్డ్ పీసెస్ చూపిస్తున్నారండి. సో ఆఫర్ మిస్ అవ్వకూడదంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.
సో ఇది అంతా మనకి చాలా తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నాం. ఇది రెడ్ కలర్, ఇందాక చూపించిన దాంట్లోనే red colour same. Next M to double X L అన్ని అవైలబుల్ ఉన్నాయి, ఫ్రీ షిప్పింగ్ మొత్తం. అండ్ నెక్స్ట్ ఇది కూడా అంతే, ఇది మనకి కొంచెం వర్క్ అనేది డిఫరెంట్గా వస్తుంది. ఇక్కడ
Same Alia cut design change అవుతుంది, వర్క్ అనేది.
డిజైన్ చేంజ్ అవుతుంది. అండ్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోకండి, తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్, ఇది చాలా బాగుంది.
టీల్ బ్లూలో అండి. ఎస్.
అండ్ ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. ఇది ఇదైతే పెద్ద సైజులో ఉంది, అంటే ఎక్సెల్ నుంచి టూ ఎక్సెల్ వరకు ఉన్నాయి.
అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్ అంటే ఆ సైజులో ఉన్నాయి. M to M to L వరకు లేదు, ఎక్సెల్ నుంచి ఉన్నాయి ఆ సైజు.
okay.
ఇది కూడా క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. అన్నిటికీ లైనింగ్స్ ఎందుకు చూపిస్తున్నానంటే క్వాలిటీ ఇన్నర్ లైనింగ్ మనము చూపించినప్పుడు డ్రెస్ బాగానే ఉంటుంది, లోపల లైనింగ్ బాగుండదు.
అవును. సో ఈ ప్యాటర్న్ వచ్చేసి ప్లస్ సైజెస్ అవైలబుల్ అండి, X L to two X L
అది ఒక్క కలర్ మాత్రం మనకి Available ఉంది.
available.
ఇవి వచ్చేసి మనకి M to double X L.
Okay.
ఇది మనకి కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీసే. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఈ సైజులో ఉంది. ఇది కూడా ఫుల్ మనకి వర్క్ వచ్చేసింది, హెవీ లుక్ వస్తుంది.
అవును.
ఇది అంతే, ఇది ఒక ప్యాటర్న్. ఇది six fifty pattern, M to double X L వరకు ఉంటుంది. ఇది కూడా వర్క్ వచ్చేసింది. అసలు
సో వర్క్ని బట్టి మీకు ప్రైస్ వేరియేషన్ అనేది ఉందండి.
ప్రైస్ వేరియేషన్ ఉంటుంది అంతే. సో సేమ్ క్వాలిటీలో వస్తుంది.
సేమ్ క్వాలిటీలో వచ్చేస్తుంది మనకి.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మనకి బయట మీటరే వన్ ఎయిటీ అలా ఉంటుంది జార్జెట్. సో స్టిచ్చింగ్ ఛార్జెస్ అవన్నీ కలిపి ఇంకా మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సో అందరూ తీసుకోవడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి అన్నీ మనకి ట్రెడిషనల్ వేర్ అండి, పట్టులో వస్తాయి.
కిడ్స్వి చూస్తున్నాం మనం ఇప్పుడు.
చూడండి ఎంత బాగుందంటే అసలు ఎక్సలెంట్గా ఉంటాయి క్వాలిటీ అయితే. అండ్ వెనకాల కూడా చూడండి, చిన్న పిల్లలకి క్యూట్గా ఉంటుంది ఇది వేర్ చేస్తే కూడా.
ఎస్,
అండ్ పట్టు పావడాలు, సో Long frocks అండ్ పిల్లలకి పట్టు పావడాలు ఉంటాయి.
పట్టు పావడాలు మనం చూస్తుంది మనం.
అండ్ మనకి ఇప్పుడు ఫెస్టివల్ సీజనే కదా, సో మంచిగా వేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కాకుండా కూడా పెళ్ళిళ్ళకి అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో మంచి రీజనబుల్ కాస్ట్లోనే ఇస్తున్నాము, six fifty rupees free shipping. ఇంత క్యూట్గా ఉంది. అండ్ ఇంత డిజైన్ చేసి చిన్నపిల్లలకి అయితే అసలు బయట మనం దొరకదు, ఎందుకంటే చిన్నపిల్లలకి స్టిచ్చింగ్ అంటే చాలా కష్టం అంటారు.
కస్టమైజేషన్ దొరకదు. అవును.
So six fifty rupees free shipping ఉంటుంది.
సైజెస్ ఎట్లా అండి అవి?
ఇది సైజ్ వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ బేబీ వరకు వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇది కూడా అంతే, సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ బేబీ వరకు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఒక డిఫరెంట్ లుక్ ఉంది, వెనకాల ఇలా వచ్చేసింది డోరీస్ ప్యాటర్న్.
ఓకే,
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం లెహంగా
నైస్. మంచి సెమీ పట్టులో వస్తుంది, కళ్ళనేత స్టైల్లో.
సెమీ పట్టు. పట్టు అయితే అసలు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. మీరు బయట వెళ్ళి మీటర్స్లో ఎయిట్ హండ్రెడ్ మీటర్ పెట్టి కొనేదానికన్నా ఇలా స్టిచ్చింగ్తోనే మీకు వచ్చేసింది కాబట్టి, అలా అని ఆర్డినరీ పట్టు ఏం కాదు, మంచి పట్టు. సో చూసు One more pattern.
ఇది one more pattern.
ఇది కూడా చూడండి, వెనకాల బేబీకి ఇలా ఇచ్చినారు.
సో ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క డిజైన్ ఇచ్చారండి మనకి కిడ్స్ కూడా.
అసలు పట్టు గురించి అయితే మీరు ఆలోచించే అవసరం లేదు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. స్మూత్ క్లాత్ అండ్ పిల్లలకి కంఫర్టబుల్గా ఉండే క్లాతే, సాఫ్ట్ క్లాత్.
సాఫ్ట్.
మనకి ఏం గుచ్చుకోవడం, లోపల కూడా లైనింగ్ మనము సాఫ్ట్గానే ఇస్తాము. అండ్ పైన అయితే బాడీ పార్ట్కి కాటన్లోనే వస్తుంది, కాటన్ లైనింగే వస్తుంది.
ఓకే, నైస్.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతే, బేబీకి ఒక six months to one year baby వరకు వచ్చేస్తుంది. సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ వరకు వస్తుంది, ఫ్రాక్ వస్తుంది.
ఈ ఫ్రాక్ వచ్చేస్తుంది మనకి.
కలర్ చూడండి అసలు పట్టు చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంటుంది. బేబీస్కి వేరియస్ అయితే చాలా మంచి లుక్ కనబడుతుంది.
ఓకే
నెక్స్ట్ ఇంకొక ఇది ఇది కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీసే.
ఓకే,
ఇందాక చూపించినవి అన్నీ కూడా six fifty free shipping.
nice.
Next ఇది కూడా అంతే, ఇది వన్ ఇయర్ బేబీ వరకు వచ్చేస్తుంది. ఆల్ ఓవర్గా డిజైన్ అయితే చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా మంచి ట్రెండింగ్ కలర్ కలర్ కాంబినేషన్, కలర్ అయితే చాలా బాగుంటది.
అవును.
Six fifty free shipping.
Okay,
మీరు బయట వెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకునే దానికన్నా ఇది తీసుకొని కొంచెం ఏమన్నా ఆల్టర్ చేసుకునేది ఉంటే చేసేసుకున్నారనుకోండి, బేబీకి ఈజీగా వేరీ ready to wear వచ్చేస్తుంది, టైం వేస్ట్ లేకుండా.
Ready to wear వచ్చేస్తుంది మనకి.
సో ఇంకోటి ఏంటంటే ఇదొక కలర్, ఈ కలర్కి ఇలా బాడీ పార్ట్ వచ్చేసి మనకి అన్నిటికీ నాట్స్ ఇచ్చినాము అడ్జస్ట్మెంట్స్కి.
అడ్జస్ట్మెంట్.
సో బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటది. మనకి ఇప్పుడు పండగల సీజన్కి అయితే బాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలకి అయితే అసలు బయట ఇలాంటివి దొరకవు. అన్నీ మనకి organza material, net material, western అలాంటివి దొరుకుతాయి.
Complete western దొరుకుతాయి ఎథనిక్ అంటే.
ఇలా స్టిచ్ చేసిన అయితే కాస్ట్లీ ఉంటాయి. సో ఇవైతే చాలా లో బడ్జెట్లో ఇస్తున్నాం మేము, six fifty free shipping.
Okay.
One year baby వరకు వచ్చేస్తుంది అది కూడా.
నైస్.
ఇది కూడా అంతే, వన్ ఇయర్ బేబీ వరకు వస్తుంది. ఇది కాంట్రాస్ట్లో ఇచ్చినారు బాడీ పార్ట్, ఇది చాలా బాగుంది ఇది కూడా. అండ్ మనకి సీతారామం పీటర్ కాలర్ అంటారు, పీటర్ కాలర్లో వచ్చేసింది, బాగుంది ఇది కూడా.
స్టైల్లో ఇచ్చారు.
ఇది దీనికి కూడా నాట్స్ ఇచ్చేసినాము. ఎల్లో కలర్ మనం కనుమకి అలా వేసినా కూడా బాగుంటది బేబీకి, లేదంటే సంక్రాంతికి కూడా వేయొచ్చు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్. అండ్ పైన అయితే పింక్ కలర్లో వచ్చేసింది, బాగుంది క్వాలిటీ. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీయే, ఒక one one and half year baby వరకు వచ్చేస్తుంది ఇది. ఇది సిక్స్ ఫిఫ్టీయే ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఓవర్గా డిజైన్ బూటీస్తో వచ్చేసి గ్రాండ్గా వచ్చింది బాడీ పార్ట్ అయితే.
చాలా బాగుంది.
అండ్ ఇక్కడ బో ఇచ్చేసినారు, వెనకాల అయితే నాట్స్, అన్నిటికీ నాట్స్ ఉంటాయి. అండ్ మనం హుక్స్ ప్రొవైడ్ చేస్తాము, ఎందుకంటే జిప్ ఫెయిల్ అయిపోవడం అలాంటివి ఉంటుంది కాబట్టి హుక్స్ అయితే మనకి మంచిగా ఉంటుంది అందుకోసమని.
ఓకే.
సో హ్యాండ్స్ కూడా ఇలా చిన్నగా క్యూట్గా పెట్టేస్తారు, బాగుంటది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇన్నర్ లైనింగ్ కూడా మనం కాటన్ అండ్ అది వాటర్లో వేసి
వాష్ చేసి, ప్రీ వాష్ చేసి స్టిచ్ చేశారు.
స్టిచ్ చేస్తాం, ఎందుకంటే షింక్ కాకుండా. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, అది సిక్స్ ఫిఫ్టీయే, one to one and half year వరకు ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక టూ ఇయర్స్ బేబీ వరకు వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇలా వచ్చేస్తుంది, కలీ స్టైల్లో వస్తుంది.
కలీ స్టైల్లో వస్తుందండి ఇది మనకి.
ఇది కటింగ్ వేరు ఉంటుంది, దీనికి ఫ్రిల్స్ రావు, మొత్తం కటింగ్ అనేది డిఫరెంట్గా వస్తుంది.
ఓకే.
ఆల్ ఓవర్గా డిజైన్ అయితే ఇలా వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్తోని సూపర్ ఉంది. ఇది కాస్ట్ వచ్చేసి six eighty rupees free shipping.
Okay.
ఇది six eighty rupees free shipping. ఇది లైట్ కలర్ అండ్ బాగుంది క్వాలిటీ చూడండి. నేను క్వాలిటీ అని ఊరికే ఎందుకంటే అంటే ఇంత రీజనబుల్ ప్రైస్లో మీకు బయట అసలు షోరూమ్స్లో అయినా కూడా థౌజండ్స్లో పెట్టి స్టిచ్ కొనుక్కోవాలి. సో దాని లైనింగ్ కానీ అది అంత తక్కువలో ఉంటుంది క్వాలిటీ. బట్ మనం ఇంట్లోనే హ్యాండ్మేడ్లో అంటే ఇంట్లోనే స్టిచ్ చేయించి లేకపోతే టైలర్స్తో స్టిచ్ చేయిస్తాం కాబట్టి తక్కువ కాస్ట్లోనే బడ్జెట్లో ఇచ్చేస్తున్నాము.
ఓకే.
నెక్స్ట్ ఇదొకటి, ఇది వచ్చేసి ఇందాక చూపించింది సిక్స్ సిక్స్ ఎయిటీ రూపీస్, ఇది కూడా సిక్స్ ఎయిటీ రూపీసే. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది చూడండి, చిన్న గేర్తోని మొత్తం ప్యూర్.
ఇవన్నీ జరీనేనండి, ప్రింట్స్ కాదు.
అసలు మీకు కలనేత షేడ్ మనకి పట్టులోనే వస్తుంది మోస్ట్లీ. ఇది కలనేత షేడ్లోనే ఉన్నాయి మీకు అన్ని కూడా.
అవును, అన్నీ బనారస్ స్టైల్లో కల్నేతలో వస్తుంది.
బనారస్ స్టైల్లో చాలా గ్రాండ్ లుక్ వస్తుంది మీకు.
ఓకే,
సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా. Six eighty rupees. ఇది అంతే సిక్స్ ఎయిటీ రూపీస్. మనకి లైట్ పింక్ కలర్లో వచ్చింది, ఆల్ ఓవర్గా డిజైన్తో పఫ్ హ్యాండ్స్తో వచ్చేసింది, క్లాస్ ఉంది ఇది.
మంచి క్లాసీగా ఉందండి, గోల్డెన్ జరీ తోటి వచ్చి.
నెక్స్ట్ ఇది వచ్చేసి పెద్దవాళ్ళకి ఇలా ఉంది.
ఓకే,
సో ఇది మనము ఒక పెద్దవాళ్ళకైతే వచ్చేస్తుంది, ఎక్సెల్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వరకు వస్తుంది. మనం స్టిచ్ చేసుకొని కూడా, అంటే స్టిచెస్ తీయడానికి కూడా మార్జిన్స్ ఉన్నాయి వెనక సైడ్స్కి.
మార్జిన్స్ ఉంటాయి.
సో ఎవరికైనా నచ్చితే పింగ్ చేయండి. ఇది కాస్ట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, free shipping.
Okay,
Colour combination కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పట్టు, ఇది పట్టు ఫ్యాబ్రిక్. ఇందాక చూపించింది ఫ్యాన్సీ పట్టులా ఉంటుంది, ఇది ప్యూర్ పట్టు. అండ్ ఇది కాస్ట్ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ వరకు పడుతుంది. ఆల్ ఓవర్గా డిజైన్ ఇలా వచ్చేస్తుంది,
పుట్ట హ్యాండ్స్ వస్తున్నాయి.
బుట్ట హ్యాండ్స్ వచ్చేసి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి కూడా బాగా సరిపోతుంది ఇది, కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. సైడ్స్కి మనకి అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. లెవెన్ ఫిఫ్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్.
ఓకే
ఇది వచ్చేసి మనకి సిక్స్ ఎయిటీ రూపీస్ పడుతుంది. లాంగ్ ఫ్రాకే ఇది, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు వచ్చేస్తుంది, అడ్జస్ట్మెంట్ ఉంటుంది. So long frock six eighty rupees, free shipping.
Okay,
దాని అదే సేమ్ దాంట్లో మదర్ అండ్ డాటర్ లాగా ఒక కాంబో లాగా ఉంది.
కాంబో అవైలబుల్ మనకి.
సో మీరు ఇది చిన్న బేబీకి వచ్చేస్తుంది, ఒక four years baby, four years baby వరకు వచ్చేస్తుంది ఇది. సో ఇది మదర్కి, మదర్ అండ్ డాటర్ కాంబినేషన్లో ఉంది ఇది.
ఓకే, the best price అని చెప్పొచ్చు మదర్ అండ్ డాటర్లో.
డాటర్ది ప్రైస్ అయితే మనకి ఫైవ్ ఫిఫ్టీ, మదర్ది సిక్స్ ఎయిటీ. చాలా రీజనబుల్, ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే వచ్చేస్తుంది కాంబో.
యా,
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్,
మంచి వైన్ షేడ్ వస్తుంది, డార్క్ వైన్.
డార్క్ వైన్కి ఫుల్ జరీ వచ్చేస్తుంది, సెమీ పట్టులో వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఆల్ ఓవర్గా మనం లైనింగ్ కూడా లోపల మంచిదే వేస్తాము చూడండి.
ఎస్, అండ్ ఇదంతా సిల్వర్ జరీ బేస్డ్ మీద వస్తుంది, ఫ్లోరల్ అంతా.
And collar attached collar cut work coat వస్తుంది.
coat వస్తుంది అటాచ్డ్. ఓకే
సో బాగుంది, కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి ఎయిట్ నైంటీ రూపీస్ పడుతుంది, free shipping, double X L.
okay,
ఇది ఇది కూడా అంతే, మనకి కింద షిమ్మర్తో వస్తుంది ఆల్ ఓవర్గా డిజైన్. అండ్ పైన బనారస్ సాఫ్ట్ బనారస్లో వస్తుంది. Red colour combination, lavender and red colour combination లో బాగుంటది లుక్ అయితే వేసుకుంటే. అండ్ మనకి ఇది అనార్కలి టైప్, అంటే ఇది దీని umbrella cut లో వస్తుంది.
Umbrella cut style వస్తుంది.
కింది వరకు లైనింగ్ ఉంది చూడండి, down వరకు లైనింగ్ ఇచ్చేసినాము ట్రాన్స్పరెంట్ గా ఉండకుండా.
Okay
అండ్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది. అండ్ హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చేసినాము.
ఓకే
ఇది వచ్చేసి మనకి ఒక ఎల్ సైజ్ వరకు వచ్చేస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇది ఫ్రాక్ వచ్చేసి మనకి ఒక four and four to four and half అట్లా ఇయర్స్కి వచ్చేసి యూజ్ చేసుకోవచ్చు.
four to five years వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
ఆల్ ఓవర్గా డిజైన్ అయితే ఇలా వచ్చేస్తుంది. మనకి లైనింగ్ సాటిన్ లైనింగ్ వస్తుంది దీనికి. అండ్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చేసి six fifty rupees free shipping.
Okay.
Six fifty free shipping మంచిగా ఉంటుంది మీకు. సిక్స్ ఫిఫ్టీ మనకి ఇక్కడ ఫ్లవర్ డిజైన్ చేసినారు.
పార్టీ వేర్ స్టైల్లో వస్తుంది మనకి. ఓకే.
సో వెనకాలైతే చిన్న హుక్ ప్రొవైడ్ చేసినారు. Six fifty free shipping. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. చాలా లైట్ Wait ఉంటుంది శారీ
Okay. ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ అయితే. అండ్ మనకి హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చేస్తాయి,
ఓకే, రఫుల్స్ ఇచ్చేసారండి. సాఫ్ట్ లైట్ వెయిట్ వచ్చేస్తుంది.
ఇలా వస్తుంది మనకి. నార్మల్గా అయితే దీనికి లోపల అయితే లైనింగ్ ఏం లేదు, బాడీ పార్ట్కి ఒకటి లైనింగ్ ఇచ్చినారు.
Okay
Five fifty free shipping. ఇది వచ్చేసి మనకి మొత్తం కౌ డిజైన్లో వస్తుంది. కౌ డిజైన్లో వచ్చేసి ఒక ఫైవ్ ఇయర్స్ బేబీకి వచ్చేస్తుంది ఇది.
ఓకే
ఆల్ ఓవర్గా డిజైన్ వచ్చేసి కింద మనకి ఫాయిల్ ప్రింట్లో వచ్చేసింది. ఇది కూడా పండగకి వేసుకోనికి బాగానే బాగుంటుంది. సో ఈ కంఫర్టబుల్ ఉంటుంది క్లాత్. ఇది కాస్ట్ వచ్చేసి five fifty
okay
free shipping. Next ఇది కూడా అంతే, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి బెల్ హ్యాండ్స్ వచ్చినాయి. ఇది కాస్ట్ అయితే ఫ్యాబ్రిక్ the quality అయితే చాలా బాగుంటది. ఇది సోనా చాందీ మెటీరియల్ అంటారు దీన్ని.
ఓకే
చాలా బాగుంటది, పఫ్ వస్తుంది ఇలాగా. చాలా రీజనబుల్ ప్రైస్. ఈ లైనింగ్స్కే వెళ్ళిపోతుంది డబ్బులన్నీ, అంత తక్కువ కాస్ట్కే ఇస్తున్నాము. Five fifty free shipping.
okay, complete డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ కూడా మనకి.
ఇది అంతే సోనా చాందీ ఫ్యాబ్రిక్లో వస్తుంది, సాఫ్ట్ ఉంటుంది, మంచి క్వాలిటీ. అండ్ పైన బాడీ పార్ట్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది.
కిడ్స్
ఇవి అయితే ఇప్పుడు చూపించినవి ఒక ఫైవ్ ఇయర్స్ బేబీస్ వరకు వచ్చేసాయి ఇందాక చూపించినవి. ఇది కొంచెం పెద్దది, ఒక సెవెన్ ఇయర్స్ బేబీకి వచ్చేస్తుంది ఇది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి సిక్స్ ఎయిటీ రూపీస్ పడుతుంది. సిక్స్ ఎయిటీ. అండ్ హ్యాండ్స్ అయితే ఇలా ఇచ్చేసినారు, బెల్ హ్యాండ్స్ ఇలా ఇచ్చేసినారు.
రఫుల్ ఇచ్చారు.
అండ్ బాగుంది, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇది అంతా వీవింగే, వీవింగ్ మనకేం పోదు. అండ్ క్లాత్ కూడా సాఫ్ట్ ఉంది. లైనింగ్ కూడా మనం కింద దాకా వేసిస్తాము, సాటిన్ లైనింగ్ వస్తుంది. అండ్ బాడీ పార్ట్కి అయితే మనం కాటన్ లైనింగ్ వేస్తాం.
ఓకే Okay.
Six eighty free shipping.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇక్కత్లో ఇక్కత్లో మనకి అంటే ఇవి వీవర్స్ దగ్గర, అంటే ఇందులో చాలా వస్తాయి, డూప్లికేట్స్ అలా కూడా ఉంటాయి. బట్ ఇది వీవర్స్ నుంచి వచ్చిన ఇక్కతే. ఇది కాస్ట్ వచ్చేసి మనకి seven ninety rupees free shipping ఉంటుంది.
ఓకే, ఇది మనకి టూ ఇన్ వన్ పర్పస్ అండి. ఫ్రాక్ ప్లస్ కోట్ వస్తుంది.
ఫ్రాక్ ప్లే ఫ్రాక్ ప్లస్ కోట్ వస్తుంది. అండ్ మనము ఇలా వేరు చేయొచ్చు.
వితౌట్ కోట్ అయినా వేసుకోవచ్చు, సింగిల్ ఫ్రాక్ లాగా.
ఒకవేళ మీకు వేరే దాని మీదకి యూజ్ అయితే ఈ కోట్ని వేరే దాని మీదకి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఆల్ ఓవర్గా అయితే మనకు బాగుంటుంది. అండ్ దీనికైతే మనకి లైనింగ్ అవసరం లేదు, ఎందుకంటే ఇది క్లాతే థిక్ క్లాత్ ఉంటుంది.
థిక్నెస్ ఉంది.
సో మన పైన బాడీకి అయితే ఇది లైనింగ్స్ వేసేసినారు. లోపల ఇది దీనికి కూడా లైనింగ్స్ ఉన్నాయి, కాటన్ లైనింగ్.
ఓకే
ఇది కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ రూపీస్ పడుతుంది.
ఓకే
ఇది వచ్చేసి అంటే మనకి ఒక మీడియం సైజ్ వాళ్ళకైతే వచ్చేస్తుంది, మీడియం ఎమ్ ఎస్ వాళ్ళకి వచ్చేస్తుంది ఇది.
ఎం వాళ్ళకి. ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది. ఇది కోట్ మోడల్ ఇలా వచ్చేసింది చూడండి.
వన్ మోర్ డిజైన్ రిమూవ్ అవుతుంది మనకి కోట్ కూడా.
కోట్ కూడా రిమూవ్ చేసేసుకోవచ్చు మనము, రిమూవ్ చేసుకోవచ్చు.
Okay,
హ్యాండ్స్ కూడా వచ్చినాయి, హ్యాండ్స్ ఇలా కూడా
so two in one use చేయొచ్చండి.
టూ ఇన్ వన్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ ఇది డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది.
Okay, nice.
And hands కూడా ఇట్లా బెల్ హ్యాండ్స్ ఇచ్చేసినారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి, ఇది కూడా అంతే, ఒక పెద్దవాళ్ళకి డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి వచ్చేస్తుంది. M to double X L adjust చేసుకోవచ్చు, హైట్ ఉంటే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. సో ఇది ఇది కూడా క్వాలిటీ బాగుంది. అండ్ ఇది కూడా రిమూవబుల్ కోటే. ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో కోట్ స్టిచ్ చేసినారు.
ఓకే,
హ్యాండ్స్ అయితే ఇలా వచ్చేసినాయి,
ఎల్బో ఇచ్చారు.
ఎల్బో హ్యాండ్స్ వచ్చేసి ఫ్రిల్స్ వచ్చినాయి. సో ఇది కూడా క్వాలిటీ బాగుంది. ఇది కూడా నైన్ ఫిఫ్టీ రూపీస్.
ఓకే
ఇది అంతే నైన్ ఫిఫ్టీ రూపీసే. దీనికి ఒక డిఫరెంట్గా ఇచ్చినారు.
ఓకే
ఇది కూడా క్వాలిటీ బాగుంది. ఏమైనా నచ్చితే పింగ్ చేయండి, అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాము. చెప్పినాక ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటాయి అన్నీ, ఏవి ఛార్జెస్ లేవు, ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్. ఇది అంతే nine fifty rupees, double X L వరకు వచ్చేస్తుంది.
ఓకే,
ఇది డబుల్ ఎక్స్ఎల్ వరకే వస్తుంది చూడండి.
వన్ మోర్ కలర్ కాంబినేషన్ మనకి
చాలా బాగున్నాయి ఇవి, మనకు కంఫర్టబుల్గా కూడా ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంది. కోట్స్ అనేవి మారినాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో మారినాయి. సో డిఫరెంట్ మోడల్లో స్టిచ్ అయినాయి. ఇది కూడా ఒక కలర్.
బ్లాక్ విత్ పింక్ వస్తుందండి మీకు కాంబినేషన్ కూడా.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి లంగా లెహంగా Fabrics అండ్ ఓనీస్ కొన్ని ఫ్యాబ్రిక్ మెటీరియల్స్ చూపిస్తాను బ్లౌజ్ స్టిచ్చింగ్ అలాగా. ఇది వచ్చేసి చికెన్ కర్రీలో వస్తుంది అండ్ లావెండర్ కలర్ లో వచ్చింది. త్రీ ఎయిటీ రూపీస్ మీటర్ పడుతుంది మనకి. అండ్ నెక్స్ట్ ఇది కూడా అంతే, ఇది మనకి లక్స్ గ్రీన్ లో వస్తుంది.
ఓకే.
ఇది కూడా త్రీ ఎయిటీ రూపీస్ మీటర్ పడుతుంది. అండ్ మంచిగా ఉంది క్వాలిటీ అయితే, నెట్టెడ్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఆల్ ఓవర్ గా డిజైన్ అయితే బాగుంది. అండ్ నెక్స్ట్
మంచి ఫ్లవర్ డిజైన్లో వస్తుంది, కట్ వర్క్ లాగా.
నెక్స్ట్ ఇది వచ్చేసి సేమ్ ప్యాటర్న్, బట్ ఏంటంటే కట్ వర్క్ వచ్చేస్తుంది ఇక్కడ కింద మనకి.
ఓకే.
ఆల్ ఓవర్ గా డిజైన్ అయితే ఇలా వచ్చేస్తుంది మనకి. ప్లెయిన్ శారీస్ మీదకి లేకపోతే దేని మీదకైనా శారీస్ మీదకి పేరప్ చేసుకోవడానికి బాగుంటది. క్వాలిటీ కూడా బాగుంది.
ఎస్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి, ఇది ఒక కలర్. ఈ కలర్ వచ్చేసి పీచ్ కలర్ లో వస్తుంది, బాగుంది. మొత్తం ఎంబ్రాయిడింగ్ వచ్చేసి చికెన్ కర్రీ లాగా వచ్చేస్తుంది. క్వాలిటీ చాలా బాగుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ దుపట్టాస్, ఇది ఒక కలర్ ఉంది మనకి. ఇది ఫోర్ సైడ్స్ వచ్చేస్తుంది దుపట్టా,
వర్క్ అనేది వచ్చేస్తుంది ఫోర్ సైడ్స్.
మొత్తం ఫోర్ sides ఆల్ ఓవర్ బూటీస్ వచ్చేసి కట్ వర్క్ లో వస్తుంది.
all over బూటీస్ వస్తున్నాయి మనకు అక్కడ.
బాగుంది ఇది కూడా. ఇది త్రీ ఎయిటీ రూపీస్ పడుతుంది. Two And half metres ఉంటుంది.
okay. నైస్.
ఎవరికైనా నచ్చితే పేరప్ చేసుకోవచ్చు, లేదంటే తీసి పెట్టుకొని దేని మీద కన్నా యూజ్ చేసుకోవచ్చు కూడా. త్రీ ఎయిటీ రూపీస్ చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ ఏదైనా ఫ్రీ షిప్పింగ్తో పాటు ఇది ఫ్రీ షిప్పింగ్లో తీసుకోవచ్చు, లేకపోతే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ ఇవి వచ్చేసి నెట్టెడ్ నెట్టెడ్ చున్నీస్ అంటాం కదా, నెట్టెడ్లో మనకి ఇవన్నీ క్వాలిటీ వస్తాయి. నెట్టెడ్ కట్ వర్క్ వస్తుంది, టూ సైడ్స్ కట్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
అండ్ ఇది ఒక చూస్తాను, వీటి ప్రైస్ వచ్చేసి three fifty rupees, two and half metres ఉంటుంది.
వీటి ప్రైస్ అండి? okay. ఓకే. శాంపిల్ చూస్తున్నారు కదా, సేమ్ అట్లాగే అన్నీ వచ్చేస్తాయి మీకు.
శాంపుల్ చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. సేమ్ మీకు ఇందులో కలర్స్ ఉంటాయి. మీరు ఒకసారి ఒకవేళ నాకు పింగ్ చేసినారు అనుకోండి, నేను అందులో కలర్స్ మీకు
ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి పెడతారు మీకు.
చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ కాంబినేషన్. ఇవి వచ్చేసి ఫ్యాబ్రిక్స్ అండి. ఇది ఒక ఫ్యాబ్రిక్, ఇది మనకి వన్ నైంటీ రూపీస్ మీటర్ పడుతుంది యాక్చువల్ ప్రైస్ అయితే. బట్ ఇప్పుడు మనం క్లియరెన్స్ సేల్ కాబట్టి వన్ సెవెంటీ రూపీస్ మీటర్ ఇచ్చేస్తున్నాం, ఒక ట్వంటీ రూపీస్ మీటర్ తగ్గుతుంది.
ఓకే. ఓకే.
సో ఈ క్వాలిటీ అయితే చినాన్లో వస్తుంది. ఇది ప్యాటర్న్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది.
ఓకే. డాల్స్ థీమ్లో వచ్చేసింది.
మనకి బాగుంటుంది క్వాలిటీ కూడా. మీకు ఇందులో ఫొటోస్ కావాలంటే ప్రొవైడ్ చేస్తాము, ఏ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయనేది. ఇవన్నీ ఇందులో ఉన్న ఫ్యాబ్రిక్స్ ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి.
ఓకే.
ఇది ఒక
కలర్స్, డిజైన్స్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే క్వైరీ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
శారీస్ శారీస్ లాగా కూడా వేయచ్చు, మామ్ అండ్ డాటర్ కి Long frocks లాగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
ఓకే.
మీటర్ వచ్చేసి one seventy rupees and shipping
so in case మీకు ఏమైనా నచ్చితే వాటిలో మీకు కస్టమైజేషన్ చేసి ఇవ్వమన్నా చేసిస్తారు మీకు.
చేసిస్తారు చేసిస్తాము. లేదంటే మీరు ఓన్గా స్టిచ్ చేసుకుంటా అంటే ఫ్యాబ్రిక్ వరకు తీసుకోవచ్చు, తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ ఇవన్నీ కూడా కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
ఓకే.
ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. మీకు కావాలంటే మేము ఫొటోస్ ప్రొవైడ్ చేస్తాము, ఏవైతే ఫ్యాబ్రిక్స్ మా దగ్గర ఉన్నాయో అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాము.
ఓకే.
చాలా
సో లెంతీ అవుతుందని ఫాస్ట్గా చూపిస్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫొటోస్ పెట్టమంటే వాట్సాప్లో పెడతారు మీకు.
పెట్టేస్తాం మేము ఫొటోస్. సో ఆ Fabrics చూసి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ దుపట్టాస్ కూడా సేమ్ ఇందులో పేరప్ చేసి ఇస్తాము. ఒకవేళ
ఇప్పుడు మనం చూసిన ఫ్యాబ్రిక్స్కే మ్యాచింగ్ దుపటాస్ అవైలబుల్ ఉన్నాయి మనకి.
దుపట్టా దుపట్టాస్ కూడా ఉన్నాయి. సో మీరు కావాలంటే పేరప్ చేసి ఇస్తాము. ఇలాగా ఫోర్ సైడ్స్ వస్తుంది డాల్స్ డిజైన్. దీనికి మీరు కట్ వర్క్ అలా వేసుకున్నా కూడా వేసుకొని కొంచెం గ్రాండ్ లుక్ వచ్చేలాగా చేసుకోవచ్చు, కస్టమైజేషన్ చేసుకోవచ్చు, బాగుంటది.
ఓకే,
ఓ లాంగ్ ఫ్రాక్ మీదకి కూడా మీరు ఓనీ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ ఇంకొకటి ఇది కూడా ఈ ఈ దుపట్టాస్ కూడా మన దగ్గర ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ఇవి అన్ని దుపట్టాస్ కూడా త్రీ ఎయిటీ రూపీసే. ఇది వచ్చి ఇది మొత్తం ఈ ఇలా వస్తుంది.
వన్ మోర్ డిజైన్ ఇదన్నమాట. ఓకే
ఫోర్ సైడ్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కలంకారీయే, three eighty rupees. Shipping cost అయితే ఫ్రీ షిప్పింగ్లో ఉన్న ఉన్న దాంతో తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లేదంటే fifty rupees shipping charges pay చేయాలి.
ఓకే.
Three eighty rupees. ఇందులో కలర్స్ ఉన్నాయి ఇంకా.
సో అన్నీ మనకి రన్నింగ్ కలర్స్ ఉన్నాయండి.
సో మీకు ఏ కలర్ నచ్చ మీకు ఫొటోస్ ప్రొవైడ్ చేయమంటే మేము ఫొటోస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. సో ఈ రోజుకైతే ఇంతే ఈ రోజుకైతే ఇంతే. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని అండ్ మాకు సపోర్ట్ చేయండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే. Clearance sale తక్కువ బడ్జెట్లో వస్తుంది, తొందరగా తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు హాఫ్ శారీస్ కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. పిక్చర్స్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో మీకు ఏవి కావాలన్నా కూడా హాఫ్ శారీస్లో ఫొటోస్ ప్రొవైడ్ చేస్తాము. అందులో చూసి మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ కూడా ఇస్తాము. Thank you అండి, thank you so much.